హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ మధ్య వ్లాగ్స్ వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఫోన్ రిపేర్ రావటం వల్ల వ్లాగ్స్ వీడియోలే పెట్టలేదండి. నిన్నేమో 1 ఇయర్ నా యూట్యూబ్ జర్నీ అని వీడియో పెట్టాను. వ్లాగ్స్ వీడియోలు పెట్టక చాలా రోజులు అయ్యేటప్పటికి ఎన్నో సంవత్సరాలు అయినట్టు ఉందండి. ప్రతిరోజు వీడియో తీసి అప్లోడ్ చేస్తా, ఒక్కరోజు వీడియో అప్లోడ్ చేయకపోతేనే ఆ రోజు ఏంటో హెల్త్గా ఏదో కోల్పోయినట్టుగా అనిపించింది. ఇంకెక్కడి నుంచి రోజు daily vlogs వస్తూనే ఉంటాయండి. ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఉదయాన్నే లేచి ఇదిగోండి ఇంటి ముందు గచ్చు మొత్తం నీట్గా ఊడుస్తున్నాను. వర్షాలు పట్టడం వల్ల నైట్ ఊడవటాలు, ముగ్గులేయటాలు ఆ పనులు అయితే పెట్టుకోవట్లేదండి. అదిగాక నైట్ ఇప్పుడు గుడికి వెళ్తున్నాను. శ్రావణ మాసం మొదలైన కాడి నుంచి ప్రతిరోజు గుడికి వెళ్తున్నానండి. గుడికి వెళ్ళి ఒక గంట సేపు భజన చేసి వస్తున్నాము. ఇంటికి వచ్చేటప్పటికి టైం 9:30 అలా అవుతుందండి. ఇంకా అప్పుడు ఊడవటం కడగటం ఎక్కడలే అని ఇంకా ఉదయం పూట ఇది నిద్ర లేచిన తర్వాత ఇంకా ఊడవటాలు ముగ్గేయటాలు అన్నీ పెట్టుకుంటున్నాను. గచ్చు కడుగుతుంటే పుల్లలన్నీ ఊడిపోతున్నాయండి. ఒక్కొక్కటి ఊడిపోయి కింద పడతా ఉన్నాయి. చీపిరి పాతదైపోయింది. అందులోనూ దీనికి కట్టిన కొస అనేది లూజ్ అయిపోయినట్టుంది. నేను కడుగుతూ ఉంటే పుల్లలు ఊడిపోతూ ఉన్నాయి. ఇంకా దీన్ని బిర్రుగా కట్టాలండి. లేదనుకోండి నేను కడిగేటప్పుడల్లా ఒక్కోటి ఒక్కోటి పోతానే ఉంది. అది తీసి పెట్టుకోవటంతోనే టైం సరిపోతుంది. పుల్లల చీపుర్లు పెద్ద చీపుర్లు వస్తున్నాయండి, సన్నగా పొడవుగా ఉంటాయి. ఈసారి ఆ చీపుర్లు తీసుకోవాలి. అవైతే వంగి వంగి మనం రుద్దాల్సిన అవసరం ఉండదు. నుంచోనైనా సరే చక్కగా కడుక్కోవచ్చు. ఈ చీపుర్లు అనుకోండి కొన్నాళ్ళు మనం వాడిన తర్వాత అరిగిపోతాయి, చిన్న చీపురులాగా అయిపోతాయి. వీటిని పడేయటానికి మనకేం ప్రాణం ఒప్పదు. ఇవన్నీ పూర్తిగా అరిగిపోయేదాకా మనం వాడుతూ ఉంటాం, రుద్ది రుద్ది కడుగుతాము. ఇదిగోండి ఇలా వంగి కడిగితే తప్పనిచ్చి, లేకపోతే ఈ చీపురుతో మాత్రం మనం అసలు ఊడవలేము, కడగలేము. ఉదయం ఊడవటానికి కడగటానికి ఎక్కువ టైం కూడా పట్టట్లేదండి. ఓ పావు గంట టైం, అంతకంటే ఎక్కువ పట్టట్లేదు. ఉదయం పూట కడిగితేనే హాయిగా ఉంటుందండి. కుక్కలు అదంతా గలీజ్ చేసినా సరే శుభ్రంగా వాటర్ పోసి కడుగుతాం కదా, ఇంక ఇంటి ముందు వాసన లేకుండా నీట్గా ఉంటుంది. నైట్ కడిగినా సరే అండి కుక్కలు గలీజ్ చేస్తున్నాయి కాబట్టి వాసన వాసనగా ఉంటుంది. కాసేపు బయట మెట్ల మీద కూర్చున్నా సరే వాసనగా ఉంటుంది, కూర్చోలేకపోతున్నాము. అందుకనే సగం ఉదయం పూటే ఇలా గచ్చయి కడుగుతున్నాను. ముగ్గేయటానికి గచ్చు కొంచెం సేపు ఆరాలి కదండి. కొంచెం సేపు ఆరితేనే ముగ్గు వేసుకోబోతాయిద్ది. లేదనుకోండి ముగ్గు నీళ్ళ ద్వారాగా పోతూ ఉండిద్ది. ఈలోపు గచ్చు ఆరేలోపు ఇంక ఇదిగోండి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని మా వాడికి ఓ పొయ్యి మీద రైస్ పెట్టేశాను. ఇంకో పొయ్యి మీద ఏమో వాడి స్నానానికి వాటర్ పెట్టేశాను. పొయ్యి ముట్టించబోయే ముందు పొయ్యిని పై పైన కొంచెం లైట్గా క్లీన్ చేస్తాను.
కూరేమో ఈరోజు ముద్దపప్పు చేద్దాం అనుకుంటున్నానండి. ముద్దపప్పు చేయక కూడా చాలా రోజులు అవుతుంది. ఉదయం పూట పప్పు వండేసి సాయంత్రం పూట చారు పెడతాను. మా వాడికి ముద్దపప్పు అన్నా కానీ చారు అన్నా కానీ వాడికి చాలా ఇష్టం. ముద్దపప్పులో పచ్చడి కాంబినేషన్ ఏదైనా వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. అందుకని ఉదయం పూట ముద్దపప్పు చేసేసి సాయంత్రం పూట ఇంకా సాంబారు పెట్టేస్తాను. పప్పు నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయండి. అందుకని ఇంకా పొయ్యిలు ఖాళీ లేవు కదా, ఇవి ఖాళీ అయ్యేలోపు పప్పు నానబెట్టేసాను అనుకోండి, త్వరగా నానతాయి, ఉడకటం కూడా త్వరగా ఉడుకుతాయి. ఇంకా నాకు సరిపడా పప్పు కుక్కర్లో వేసి వీటిని కడిగి ఇంకా కొన్ని వాటర్ పోసి నానబెడతాను. పప్పు మనం ఎప్పుడైనా సరే ముందు కడిగేసి నానబెట్టుకోవాలండి. పప్పు అనే కాదు, బియ్యం అయినా సరే ఏ అయినా సరే ముందు మనం కడిగేసి నానబెట్టుకుంటే తర్వాత ఇంకా అందులో ఉన్న పోషకాలు అనేవి బయటికి పోకుండా ఉంటాయి. బయట గచ్చ ఆరిపోయేలోపు ఈ పనులన్నీ చేసుకున్నా కదండి. ఇంకా గచ్చ మొత్తం ఆరిపోయిన తర్వాత ఇదిగోండి సింపుల్గా నీట్గా ఇలా ఇస్త్రాకు ముగ్గు వేశాను. దీన్ని పెద్ద ఇస్త్రాకు అంటామండి మేమైతే. పెద్ద ఇస్త్రాకు, చిన్న ఇస్త్రాకు ముగ్గులు వేస్తారు. ఇస్త్రాకు ముగ్గు కూడా గురువారం రోజు వేస్తారండి. గురువారం రోజు తప్పనిసరిగా ఇలాంటి ఇస్త్రాకు ముగ్గు వేస్తారు, చాలామంది వేస్తుంటారు. నేనైతే ఎప్పుడు శుక్రవారం ముగ్గు అనేది ప్రత్యేకంగా వేస్తా, కానీ ఇంకా గురువారాలు శనివారాలు ముగ్గులు అలా అయితే వేయనండి. కొంతమంది గురువారం రోజు తప్పనిసరిగా ఇలా ఇస్త్రాకు ముగ్గు వేస్తారంట. సాయిబాబాకి సంబంధించి ఏమన్నా వేస్తారేమోనండి. గురువారం రోజంటే మనం సాయిబాబాకే కదండి పూజ చేసేది, అందుకని సాయిబాబాకు సంబంధించి అలా ముగ్గు వేస్తారేమో. నాకైతే పూర్తిగా వివరం తెలియదు, కొంతమంది అలా వేస్తూ ఉంటారు. ఇంకా మా వాడికి స్నానానికి నీళ్లు తోడేసి బాత్రూంలో పెట్టేసి అంతలోకి అదిగోండి ఒక పొయ్యి మీద అన్నం ఉడుకుతూ ఉంది, ఇంకొక పొయ్యి మీద టిఫిన్కి రెడీ చేస్తున్నాను. నైట్ అయితే చాలా అన్నం మిగిలిందండి. ఎక్కువ శాతం ఈ మధ్య రైస్ మిగులుతూ ఉంది. అన్నం వండుతాను, సరిగ్గా తినరు, ఆ అన్నం అంతా మిగిలిపోతుంది. అది ఉదయం పూట ఇంకా టిఫిన్గా చేసుకోవాల్సి వస్తుంది. అన్నం పడేయటానికేమో మనకి మనసు ఒప్పదు. మళ్ళీ ఆ అన్నం తినాలంటే మనం ఎప్పుడు మధ్యాహ్నం 1 అయ్యిద్ది టైం. ఆ టైం అప్పుడు సద్యాన్నం తినాలంటే తినబుద్ధి కాదు. ఒక్కోసారి అన్నం కూడా బాగుండదు. పొయ్యి మీద బాండి పెట్టేసి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. అవి వేగేలోపు ఇదిగోండి ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ రైస్ చేస్తున్నానండి. శ్రావణ మాసం అయినా సరే మేము నాన్ వెజ్ తింటాము, నాన్ వెజ్ ఎగ్గు తింటాము. శ్రావణ మాసంలో ఎక్కువగా అమ్మవారికి కొలుపులు జాతరలు అవి జరుగుతాయి కదండి. అందుకని మేము శ్రావణ మాసం కూడా నాన్ వెజ్ తింటాము. ఒక్క కార్తీక మాసమే నాన్ వెజ్ అనేది తినం, కానీ శ్రావణ మాసంలో తింటామండి. ఇదిగోండి ఎగ్ రైస్ చేస్తున్నాను. ఎగ్ రైస్ కూడా సింపుల్గా చేసేస్తానండి. ఆనియన్స్ వేస్తాను, అవి వేగిన తర్వాత 2 గుడ్లు కొట్టేయటం, వాటికి సరిపడా ఉప్పు కారం వేసుకోవటం, ఇంతేనండి. ఎటువంటి మసాలాలు కనీసం ఒక్క ఎల్లిపాయ దంచి కూడా వేయనండి. ఇలా వేసుకుంటేనే మనం ఎగ్ కర్రీ చేసుకుంటాం కదా, కర్రీ చేసుకొని తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎప్పుడు రైస్ మిగులుతా ఫ్రైడ్ రైస్లు చేసుకుంటూ ఉంటాము. ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసుకున్నాం అనుకోండి, లేనిపోంది గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎందుకులని మసాలాలు ఏం వేయకుండా నార్మల్గా ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఎగ్ రైస్ అయితే ఇంకా పిల్లలు కూడా వంక పెట్టకుండా తింటారు. అదే పులిహోరలు అవి అయితే మాత్రం వంక పెడతారు, కానీ ఇలా ఫ్రైడ్ రైసులు చేసి పెడితే మాత్రం చక్కగా తినేస్తారు. టిఫిన్ చేశాను కదండి, ఇంకా పొయ్యి ఖాళీ అయింది. ఖాళీ అయినప్పుడు మనం ఖాళీగా ఉంచం కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా ఒకదాని తర్వాత ఒకటి పొయ్యి మీదకి ఎక్కిస్తానే ఉంటాము. ఇంక ఇదిగోండి ఇప్పుడు పప్పు పెట్టేశాను పొయ్యి మీద. ముందు వాటర్ పెట్టాను మా అబ్బాయికి. మా అబ్బాయికి వాటర్ కంటే ముందు మేము తాగటానికి వాటర్ పెట్టుకున్నాము. అవి కాగిన తర్వాత నార్మల్గా మా అబ్బాయికి వాటర్ పెట్టేశాను. మా అబ్బాయికి వాటర్ పెట్టిన తర్వాత టిఫిన్ చేశాను. టిఫిన్ చేసిన తర్వాత పప్పు పెట్టేశాను. పప్పు ఉడికిన తర్వాత వేరే ఏదో ఒక రెసిపీ పెట్టాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు మనకే నిమిషం ఖాళీ ఉండదు, పొయ్యికి ఖాళీ ఉండదండి. వాళ్ళకి స్కూల్కి వెళ్ళేదాకా పొయ్యి వెలుగుతూనే ఉంటుంది. మనం అటు ఇటు తిరుగుతా పరిగెత్తుకుంటా పనులు చేస్తూనే ఉంటాము. పొయ్యి మీద పప్పు పెట్టేశాను. ఇంకా ఖాళీగా ఉండటం ఎందుకులని మంచాలు అవన్నీ తీస్తున్నానండి. ఉదయం పూట తీయటానికేమో మా అబ్బాయి నిద్రపోతూ ఉంటాడు. వాడు నిద్ర లేచేటప్పటికి 6:30 దాటిద్ది. అప్పుడేమో టిఫిన్లు అవన్నీ చేస్తూ ఉంటాం కదండి, ఇంక ఇవన్నీ తీయటానికి టైం ఉండదు. అందుకని కొంచెం ఖాళీ దొరికినప్పుడు ఇవన్నీ సర్దేస్తాను. ఒక్కో రోజైతే ఎండలు బాగా కాస్తున్నాయండి. నైట్ ఫ్యాన్ గాలి సరిపోవట్లేదు, బాగా ఆవిరి వస్తా చెమటలు పోస్తుంది. అందుకని కూలర్ పెట్టుకుంటున్నాము. కూలర్ పెట్టుకొని తలుపులన్నీ వేసుకుంటేనేమో ఇంకా ఉక్కబోసినట్టుగా చెమటలు కారుతా జిడ్డు జిడ్డుగా బంకలు బంకలుగా అనిపిస్తుంది. అందుకని ఈరోజు బయట పడుకున్నామండి. బయట వరండాలో పడుకుంటే చల్లటి గాలి వస్తా బాగుంటుంది, కానీ దోమలు ఎక్కువగా ఉంటాయి. ఆ దోమలు పోవాలంటే దోమ తెరలు వేసుకోవాలండి. ఇంకా అవన్నీ కట్టుకొని ఎక్కడ పడుకుంటాంలే అని ఇంకేదో కాసేపు ఇంట్లో వాతావరణం చల్లబడేదాకా బయట ఒక గంట 2 గంటలు పడుకుంటాము. ఎండాకాలం పోయినా సరే కూలర్ పెట్టుకుంది తప్పట్లేదండి. అందుకనే కూలర్ పైన వేయకుండా కిందే ఉంచాను. ఒక్కొక్కసారి వర్షం పడతా వాతావరణం చల్లగానే ఉంటుంది, కానీ వర్షం లేనప్పుడు మాత్రం బాగా ఆవిరొస్తా చెమటలు పోస్తుంది. అందుకని ఇంకా కూలర్ కిందే ఉంచాము. బాగా చలికాలం వచ్చినప్పుడే ఇంకా కూలర్ పైన వేయటం అయిద్దేమో అనిపిస్తుంది. మా వాడికి చూడండి ఎంత పెద్ద పుండు పడిందో, సైకిల్ తొక్కుంటా పడ్డాడంట. చూడండి ఎంత పెద్ద పుండు పడిందో. ఇంకా దానికి పసుపు పెడుతున్నాను. పసుపు పోకుండా ఉండటానికి ముందు కొంచెం కొబ్బరి నూనె రాశానండి. కొబ్బరి నూనె రాసి పసుపు పెట్టామనుకోండి, పసుపు అనేది రాలిపోకుండా పుండుకు అలాగే అంటుకొని ఉండిద్ది. ఆ కొబ్బరి నూనె ఏం పెట్టకుండా ఉట్టి పసుపే పెట్టామనుకోండి, మొత్తం కింద రాలిపోయిద్ది, బట్టలకి అన్నిటికీ అంటుకునిద్ది. అందుకని ముందు కొంచెం ఆయిల్ పెట్టేసి పసుపు పెట్టేసి ఇదిగోండి ఒక క్లాత్ కడుతున్నాను. మళ్ళీ పిల్లలకి స్కూల్ డ్రెస్సులకి అదే అంటుకోకుండా ఉండిద్దిలే అని.
పిల్లలకి ఏదో ఒక గాయాలు ఉంటానే ఉంటాయండి. చిన్న గాయాలని పెద్ద గాయాలు ఏదో ఒకటి ఆటలకు పోయి ఏదో ఒకటి తగిలించుకొని వస్తుంటారు. ముళ్ళులు గుచ్చుకొని వస్తుంటారు. ఒక్కోసారి చేతిలో ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళు తీశాను. ఇప్పుడేమో కాలికి పుండు పడింది. పిల్లలు ఆటల రందిని ఉంటారు కానీ దెబ్బలు తగులుతాయేమో అని అది మాత్రం తెలియదండి. దెబ్బలు తగిలిన తర్వాత అమ్మో అయ్యో అంటారు. మనం ముందు జాగ్రత్తలు చెప్తే మాత్రం అసలు లెక్క చేయరు, పట్టించుకోరు. దెబ్బలు తగిలిన తర్వాత దెబ్బ తగిలిందని బాధపడుతూ ఉంటారు. పసుపు పెట్టాను కదా, పసుపు అనేది బాగా మంటగా ఉందంటండి. పిల్లలకు ముందు ఏ గాయమైనా సరే ముందు పసుపు పెట్టేస్తానండి. పసుపు పెడితే గాయం అనేది త్వరగా మానిపోయిద్ది. ఇంకొంచెం ఎక్కువై పెద్ద పుండు అయితే ఇంకా ఆయింట్మెంట్ కానీ ట్యాబ్లెట్లు కానీ అలా వాడతాం. ట్యాబ్లెట్ల కంటే కూడా ఎక్కువ శాతం ఆయింట్మెంటు, లేదనుకోండి ఏదైనా ఇనుము తగిలితే సెప్టిక్ అవ్వకుండా ఇంజక్షన్ చేపిస్తాను. ఇనుము అయితే మాత్రం తప్పనిసరిగా ఇంజక్షన్ చేయించుకోవాలండి, సెప్టిక్ అవ్వకుండా ఉండిద్ది. కూర ముద్దపప్పు చేశాను కదండి. ముద్దపప్పుకి కాంబినేషన్గా పండు మిర్చి పచ్చడి తిరగమాత వేస్తున్నాను. మేమైతే కార పచ్చడి అంటామండి. పిల్లలు ఈ పచ్చడి అంత ఇష్టంగా తినరు. వాళ్ళైతే టమాటా పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ తింటారు. మేమైతే మాత్రం పండు మిర్చి పచ్చడి మాత్రం పప్పులో తింటాము, చాలా బాగుండిద్దండి. ఎప్పుడు టమాటా పచ్చడి మామిడికాయ పచ్చడిలే కాకుండా అప్పుడప్పుడు ఈ పచ్చడి కూడా తింటాం, చాలా బాగుండిద్ది. నాకైతే చాలా ఇష్టం ముద్దపప్పును ఇలా పండు మిర్చి పచ్చడి కాంబినేషన్ చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉండిద్ది. మా అబ్బాయి బాక్స్కి అయితే టమాటా పచ్చడి పప్పు నెయ్యి వేసి పంపించాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పచ్చడి తిరగమాత వేస్తున్నాను. వాళ్ళు ఎలాగో తినరు, ఇంకా మాకే కదా, అందుకని ఇంకా కొంచెం లేటుగానే తిరగమాత వేస్తున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. పచ్చడి తిరగమాత వేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత 2 వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి వేశాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అవన్నీ వేగిన తర్వాత ఇంక ఇదిగోండి ఇప్పుడు పచ్చడి వేశాను. దీన్ని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే చాలు, పచ్చడి చాలా బాగుండిద్ది. ఇదేనండి ఈరోజు వీడియో. బాయ్.